హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. Bhagavad Gita ఇది మైసూర్లో ఈ పుస్తకాలు చిత్రిస్తారండి. మైసూర్ నుంచి వచ్చినాయి. ఇక్కడ మనకు దొరికే భగవద్గీతలో ఎక్కువగా ఒత్తులు అవి ఉంటాయి, మనం చదవలేము. అలాగే ఇది మాత్రం ఈజీగా ఉంటుందండి, మనం అందరం చదవగలుగుతాము. నాకంటే కొంచెం కష్టమే, చదువుకోలేదు కాబట్టి. మీరందరూ చదువు వచ్చిన వారు కాబట్టి ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి, చాలామంది నేర్చుకుంటున్నారు. నేను కూడా ఏమైనా చదవాలి చదవాలి, మిమ్మల్ని అందరినీ భయపెట్టాలి అన్న ఉద్దేశంతో నేర్చుకుంటున్నాను. ఒక నెల రోజుల నుంచి నేర్చుకుంటున్నాను. ఒక 4 వాక్యాలు వచ్చినాయండి. అది తాత్పర్యంతో కూడా మీకు చెప్తాను. భగవద్గీత చదివేటప్పుడు ముందు భక్తి యోగం చదవాలంటండి. భక్తి యోగం అయిన తర్వాత విషాద యోగం ఇవన్నీ మొదటి నుంచి చదవాలంటండి. నాకు నేర్చుకునే కాడ చెప్పారు. అందుకనేసి భక్తి యోగం 1వ అధ్యాయం చెప్తానండి. ముందుగా మీరందరూ కూడా ఏదన్నా తప్పు పలికితే మన్నించాలి. చదువురాని అజ్ఞానిని కాబట్టి, అసలు చదువులేని అజ్ఞానిని కాబట్టి మీరందరూ కూడా నాకు అండగా దండగా ఉండాలని కోరుకుంటూ నన్ను ప్రోత్సహిస్తారని, నాకు చదువు మీద ఎనలేని ప్రేమ, ప్రాణం, అందుకని నేను ఇవన్నీ ఏమీ వదులుకోలేకపోతున్నాను. చదువుని ఏమైనా ఏదైనా చదవాలి అన్న పట్టుదలతో ముందుకు వస్తున్నాను. మీరందరూ నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను, ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ చదివిన శ్లోకాలు మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అందరి అనుగ్రహం నాకు కావాలని మరొకసారి కోరుకుంటున్నానండి. మొదటి శ్లోకం చదువుతున్నాను. భక్తి యోగం. అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ. అర్జునుడు పలికాడు. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః.
ఇది శ్లోకం అండి. ఇక తాత్పర్యం. కృష్ణ, నువ్వు ఇప్పుడు చెప్పిన విధంగా సర్వకర్మఫల త్యాగాది రూపమైన పంచశీల భక్తి విధానముతో సగుణ పరబ్రహ్మ స్వరూపుడవై విశ్వరూపధారిణివై ఉన్న నిన్ను అవిచ్ఛిన్నమైన ఏకాగ్రతతో ధ్యానించే భక్తులు కొందరున్నారు. మరికొందరు భక్తులు ఏ రకమైన గుణాలు కానీ లక్షణాలు కానీ లేకుండా ఏ ఇంద్రియాలకు అందకుండా ఉండే నిర్గుణ పరబ్రహ్మ అఖండ నిష్ఠతో ఉపాసన చేస్తున్నారు. ఈ రెండు రకాల వారిలోనూ ఉత్తమ యోగవేత్తలు ఎవరు? శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికాడు. మయ్యావేశ్యమనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పర్యోపేతాః తమేమ యుక్తతమామతాః. అర్జున, ఎవరైతే పంచశీలాత్మకమైన అన్య భక్తితో కూడిన వారై తమ మనసును పరిపూర్ణమైన ఏకాగ్రతతోనూ విశ్వాసముతోనూ విశ్వరూపధారినై నా మీద నిలబెట్టి అవిన్నతంగా ఉపాసన చేస్తారో వీరందరిలో సర్వోత్తమ యోగులని నా అభిప్రాయం. రెండు అధ్యాయాలు అయినాయండి, అదే రెండు వాక్యాలు అయినాయండి ఇప్పటికి. మూడోది నాలుగోది రేపు మీ మీద ప్రయోగిస్తాను. జోక్గా అనుకోకండి, ఏదో సరదాగా మాట్లాడుతున్నాను. ఇప్పటికి 1-2 వాక్యాలు అయినాయండి. పద్యము తాత్పర్యము రెండు కూడా చెప్పానండి ఇప్పుడు నేను. ఇందులో ఏమైనా మీకు తప్పులుగా అనిపిస్తే నన్ను మన్నించాలి. దగ్గర దగ్గర 20 రోజులు పట్టిందండి. యూట్యూబ్ ఛానల్లో ఇంటూ ఇంకా మా ఇంటి దగ్గర ఒక ఆవిడ వచ్చి చెప్తున్నారు. గుళ్ళో, కృష్ణుడి గుళ్ళో నేర్చుకుంటున్నానండి. అక్కడ ఒక ఆవిడ చెప్తున్నారు. ఆవిడ దగ్గరికి రోజు మధ్యాహ్నం అట్లా వెళ్ళి నేర్చుకుంటున్నాను. అలాగే యూట్యూబ్లో ఎందుకు పెడుతున్నాను అంటే నన్ను చూసి ఇంకొంతమంది ముందుకు వస్తారు, చదవాలనే ఆకాంక్ష కలుగుద్దని. మీరందరూ ఎంతో కొంత చదువుకునే ఉండుంటారు కదా. నేను అసలు చదవలేదండి, ఏదో తెలుగు అంతంత మాత్రంగా చదువుతానంతే. ఆ కృష్ణుడు, ఆ కృష్ణ పరమాత్మ నాకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను నేను. ఇలా చదవగలిగే శ్రద్ధని, భక్తిని నాకు ప్రసాదించాడు అనుకుంటున్నాను. ఏదైనా సంకల్పం లేనిదే ఏమీ చేయలేమండి.
భగవంతుడు అంటాడు, నీ పని నువ్వు చేస్తూ ఉంటే నా పని నేను చేస్తూ ఉంటాను. మన ప్రయత్నం అంటూ చేస్తే భగవంతుడు ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడని నా నమ్మకం అండి. అదే మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. తప్పులుంటే మన్నించండి మరొకసారి. బాయ్ అండి. ఇంకా రెండు వాక్యాలు రెండు చరణాలు చదివి తాత్పర్యంతో నేర్చుకుని మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా భగవద్గీత నేర్చుకోండి. ఆన్లైన్ క్లాసులు చాలా జరుగుతున్నాయండి, చాలామంది చెప్తున్నారు. అందరూ భగవద్గీత నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఉంటానండి మరి. ఈ వీడియోని నన్ను ఆదరిస్తారని మరొకసారి కోరుకుంటున్నాను. బాయ్ అండి.